చిత్తూరు జిల్లాలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పలమనేరులో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి టీడీపీ నాయకులతో కలిసి పలుచోట్ల పాల్గొన్నారు. ఏటీఎం సర్కిల్స్లోని సిఎస్ఐ చర్చి, గుడియాత్తం రోడ్డులోని నూతన సిఎస్ఐ చర్చి, శ్రీనగర్ కాలనీలోని క్రిస్టియన్ అసెంబ్లీ చర్చిలలో జరిగిన క్రిస్మస్ ప్రార్థనలకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన సిఎస్ఐ చర్చి వద్ద మొక్కలను నాటారు. క్రిస్టియన్ అసెంబ్లీ చర్చిలో పేదలకు బెడ్షీట్లను పంపిణీ చేశారు. క్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడుచుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా వెలిసెను, పశువుల తొట్టెల వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.